నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆగస్టు 15, 2025 శుక్రవారము. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అయితే దిన ఫలితాలలో పంచాంగంలో భాగంగా ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, సూర్యోదయ సమయము ఉదయం 6:02, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:38. ఈరోజు తిథి సప్తమి రాత్రి 11:50 వరకు. తదుపరి అష్టమి తిథి ప్రవేశము. నక్షత్రం అశ్విని ఉదయం 7:35, తదుపరి భరణీ నక్షత్ర ప్రవేశము. వర్జము సాయంత్రం 4:36 నుంచి సాయంత్రం 6:06 వరకు. రాహుకాలం ఉదయం 10:46 నుంచి మధ్యాహ్నం 12:20 వరకు. యమగండకాలం మధ్యాహ్నం 3:29 నుంచి సాయంత్రం 5:03 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:26 నుంచి తెల్లవారి 5:14 వరకు. అమృత ఘడియలు రాత్రి సమయంలో 1:35 నుంచి తెల్లవారి 3:05 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:55 నుంచి మధ్యాహ్నం 12:46 వరకు. ఆగస్టు 15, 2025 ఈరోజు దిన ఫలితాలలో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము ఒక్కొక్కరికి ఎలాంటి ప్రభావం చూపిస్తోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక చంద్రుడు మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. సూర్యుడు సింహరాశిలోను, బుధుడు కర్కాటక రాశిలోను, శుక్రుడు కర్కాటక రాశిలోను, మంగళుడు కూడా కర్కాటక రాశిలోని, గురుడు వృషభంలో వక్రస్థితిలో సంచారం చేస్తున్నాడు. శని భగవానుడు కుంభంలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. రాహువు మేషంలోను, కేతు తులాలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ప్రయాణాలు కష్టంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించిన ఆలోచనలు మీకు ఊపందుకునే అవకాశం కనబడుతోంది. కొత్త బిజినెస్ ఐడియాలు వస్తాయి. వాటిని తక్షణమే అమలుపరిచే దిశగా ప్రయత్నం చేసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కొంత శ్రద్ధ పట్టవలసిన పరిస్థితి. అయితే మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసాని పఠించండి. దీంతో పాటు శని భగవానుడికి నలుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా మిసిలే ప్రయత్నం చేసుకోండి. నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మీరు ప్రణాళికలు వేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అయితే వాహన సంబంధిత విషయాలలో కొన్ని ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే రిపేర్లకు కావచ్చు, అమ్మినప్పుడు నష్టం కావచ్చు, ఇలాగా ఏదైనా ఒక నష్టమో ఖర్చో కనబడే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే సానుకూలంగా ఉండబోతోంది. ఈరోజు మీరు ఏ పని తలపెట్టినా మిశ్రమమైన ఫలితాలు వస్తాయి కాబట్టి దాన్ని మీరు అంచనా వేసుకుని ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటుగా తులసి అమ్మవారికి ఉదయం పూట నీళ్లు పోసి పూజ చేసుకుని దీపం వెలిగించినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే ఉండడం వల్ల భావోద్వేగాలు మరీ పెరుగుతాయన్నమాట. కోపంగా ఉన్నవాళ్ళు ఇంకా కోపంగా ఉండడము, మాటలు గట్టిగా మాట్లాడే వాళ్ళు ఇంకా ఎక్కువగా మాట్లాడడము, ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కుటుంబంలో చిన్న తరహా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. దీన్ని సమన్వయ ధోరణితో మెలిగే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీ యొక్క పనుల్లో చురుకుదనం పెట్టండి. అంటే డల్గా, యాక్టివ్గా ఉండడం కాకుండా ఫాస్ట్గాను, యాక్టివ్గాను ప్రతి పనిలోనూ తొందరగా చొరవగా దూరే ప్రయత్నం చేసినట్టయితేనే తప్ప మీకు పనులు ముందుకు వెళ్ళే అవకాశం కనపట్టలేదు. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా స్తబ్దుగా, నిస్సత్తువుగా ఉండే అవకాశం ఉంటుంది. యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము దక్షిణామూర్తి స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు మానసికంగా కొంత మీ నచ్చిన దైవాన్ని స్మరించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు మీకు అనవసరమైన ఆందోళనలు, అనవసరమైన నెగిటివ్ ఆలోచనలు, కొంత గందరగోళ పరిస్థితి, ఇబ్బందికర పరిస్థితి కొంచెం ఈరోజు కనపడుతోంది. ఈ విషయాలు జాగ్రత్తగా చూసుకోండి. పాత విషయాల మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. గతం గురించి, జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తారు. కాబట్టి అలా చెయ్యకుండా మీరు ఏ పని చేద్దామనుకుంటున్నారో దాని మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేసుకోండి. గురువు వక్రస్థితిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల విద్యార్థులకు నిలకడలేని స్థితి, అంటే చదువు మానేద్దామా, లేదంటే ప్రతి పని ఫెయిల్ అవ్వడము, ఇట్లాంటివి కనబడుతున్నాయి. తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణ ఈరోజు మీ పిల్లలకు ఉంచుకున్నట్టయితే కొంత మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబపరంగా చూసుకున్నట్టయితే కనుక గందరగోళ పరిస్థితి ఏర్పడుతోంది. సమయానుకూలంగా సమన్వయంతో కనుక మీరు చాకచక్యంగా మెలిగినట్టయితే కొంత దాటుకునే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము శివపంచాక్షరి మంత్రాన్ని తప్పనిసరిగా చదువుతూ ఈరోజు శివాలయ దర్శనం చేసుకుని మీ ఇంట్లో ఎవరికైతే ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయో వారి పేరిట పూజ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు నూతన వస్తువులు కొనుక్కునేటట్టుగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు వస్తాయి. అవి అందుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. అంటే సగం నష్టము సగం లాభము వచ్చేటట్టుగా గోచరిస్తోంది. పెట్టుబడులకు ఈరోజు అస్సలు వెళ్ళకండి, అంత మంచిగా కనపట్టలేదు. అయితే ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయకండి. అనారోగ్య సూచనలు చాలా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చినట్టయితే కొంత వెసులుబాటు కలిగేటట్టుగా కనబడుతోంది. దీంతో పాటుగా స్వామివారికి ఎర్రని పండు, ఎర్రని పువ్వుతో అర్ఘ్యం, అంటే మీరు అర్ఘ్యం ఇచ్చే చెంబులో ఎర్రని పువ్వు వేసి అర్ఘ్యం ఇవ్వండి.
ఎర్రని పండును నివేదన చేసుకోండి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు మీ యొక్క పై అధికారులతో కొన్ని ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్, మాట మాట జరగడము, మీరు ఎంత సమన్వయంగా అండర్స్టాండింగ్లో ఉన్నప్పటికీ మీ పై అధికారి మిమ్మల్ని రెచ్చగొట్టేటట్టుగా ఉంటారు. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. పిల్లల చదువు మీద చాలా శ్రద్ధ పెట్టండి. వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ తాలూకా రాకపోకలు ఏంటి అనే విషయంలో శ్రద్ధ పట్టకపోతే వాళ్ళు పక్కదారిన పట్టే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. తద్వారా మీరు బాధపడే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ సందర్శనం చేసుకోవడంతో పాటు అక్కడ ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకొని మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక అమ్మవారి సన్నిధానంలో కుంకుమ పూజ చేయించుకోవడం అంటే కనుక కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారు ఈరోజు మొత్తము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అన్ని రంగాల వాళ్ళు కూడా ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ఈరోజు మీకు ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అస్సలు కలిసి రావట్లేదు. ప్రమాదాలు, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశము ఎక్కువగా కనపడుతోంది. దీంతో పాటు తల్లి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. కొంచెం ఇబ్బందికరంగా గోచరిస్తోంది. మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఎటువంటి ప్రయత్నము చేయకండి. చాలా అలర్ట్గా ఉండే ప్రయత్నం మాత్రమే చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము మహాలక్ష్మి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని డబ్బు పరంగా కానీ మీకు సమస్య పరంగా కానీ మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని ఆ తల్లికి తెల్లని పువ్వులను సమర్పించి తెల్లని పదార్థాన్ని నివేదన చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి స్నేహితుల సహాయ సహకారాలు ఈ రోజు మీకు అందుబాటులోకి వస్తాయి. ప్రేమ సంబంధిత వ్యవహారాలు కొన్ని బెడిసి కొట్టేటట్టుగా, కొన్ని డ్రాప్ అయ్యేటట్టుగా ఇబ్బందికరంగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనోధైర్యమే ఈరోజు మీకు చెప్పదగిన ఆయుధము. లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము ఈరోజు అన్ని రంగాల వాళ్ళకి బాగోలేదు కాబట్టి సమన్వయంగా కొంచెం ఓర్పుగా శాంతంగా వ్యవహరించుకోండి. పెట్టుబడుల జోలికి కానీ విస్తరణ జోలికి కానీ ఇలాంటి వాటివి ఏమి ఈరోజు చేయకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు కార్తవీర్యార్జుని పూజ చేసుకున్నట్టయితే కొంత అంటే కార్తవీర్యార్జుని నామస్మరణ చేసుకుని ఆ స్వామివారికి 1000 నామాలు చెప్పుకొని మీ యొక్క కష్టం ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నట్టయితే మంచి విశేషమైన ఫలితాన్ని ఈరోజు పొందుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆస్తి వివాదాలు తాత్కాలికంగా పరిష్కారమైనట్టే ఉంటాయి. కానీ పరిష్కారానికైతే వచ్చే అవకాశం లేదు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వాహన సంబంధిత లావాదేవీలు ఏవైనా మీరు నడపాలి అని అనుకుంటే కనుక జాగ్రత్తలు తీసుకుని నడపండి. నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబంలో కొంత మెరుగైన వాతావరణం గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము ఏదైనా గురు సంబంధిత ఆలయాలు దర్శించుకుని అక్కడ మీ పేరిట ఏదైనా పూజ కానీ లేదా దానం కానీ మీ యథాశక్తి చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో ఉండే వారికి విదేశాలు వెళ్లేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా వచ్చే సంకేతాలు కనబడుతున్నాయి. అలాంటి అవకాశాలు వస్తే కనుక అస్సలు వదులుకోకండి. అయితే ఆధ్యాత్మిక చింతన మీలో పెరుగుతుంది. దీంతో పాటు కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించిన సంకేతాలు కనబడుతున్నాయి. దూరమైన భార్యాభర్తలు దగ్గరయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. సంతోషించదగిన విషయము. అయితే ఇక్కడ ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, మీరు ఏదైతే ఈరోజు చేద్దామనుకుంటారో దాన్ని తక్షణమే అమలు పరిచేటట్టుగా చేసుకోండి. చాలా సక్సెస్ఫుల్ రోజుగా ఈరోజు కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము కాళీ అమ్మవారి యొక్క ఆలయ దర్శనం చేసుకుని, కుదరలేదు మాకు దగ్గరలో లేవు అని అనుకున్న వాళ్ళు ఆ అమ్మవారి యొక్క నామస్మరణ 108 సార్లు చదువుకున్నట్టయితే చాలా మంచి అవకాశాలు వస్తాయి, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇది కూడా మాకు అవకాశం దగ్గరలో కుదరట్లేదు అనుకుంటే కనుక కాళీ అమ్మవారి ఆలయం లేకపోయినప్పటికీ శివాలయాన్ని దర్శనం చేసుకున్న శుభ సంకేతాలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి శని వక్రగతి మీ రాశిలోనే జరుగుతోంది కాబట్టి నిర్ణయాలలో ఆలస్యమవుతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఈరోజు కనపడుతుంది. రుణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు రుణాలకి ఈరోజు వెళ్లకుండా ఉండడమే మంచిది. ఇక తప్పదు మేము రుణం చేయవలసిందే అని అనుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకొని సాక్షులను పెట్టుకొని ఏదైనా ఒక ప్రూఫ్ పెట్టుకొని మీరు ఏది చేసినా సరే మంచి జరిగే అవకాశం ఉంది. లేదంటే తప్పనిసరిగా మోసపోయే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి, ప్రమాదాలు కనబడుతున్నాయి. దీని పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు అంటే నవగ్రహ ఆలయంలో శనిగ్రహానికి సంబంధించినటువంటి గాయత్రి మంత్రం కానీ, లేదు అంటే శని భగవానుడి యొక్క స్తోత్ర పారాయణ కానీ చేసుకుని నల్లని వస్త్రాలను ధరించే ప్రయత్నం చేస్తూ ఎవరికైనా ఒక నల్లని వస్తువును కానీ, నల్లని నువ్వులు కానీ, నల్లని మినువులు కానీ మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే మరిన్ని మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి నూతన ఒప్పందాలు లాభదాయకంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు వివాహానికి సంబంధించిన చర్చలు కానీ, లేదా డెసిషన్స్ కానీ, లేదా అంటే దానికి సంబంధించిన ఏ నిర్ణయాలు కానీ తీసుకున్న సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నవి. ఆ విషయంలో పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే మంచి వార్తలు, శుభవార్తలు వినడము, మంచి వార్తలు వినడము, దీంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి రావడము అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు ఈరోజు చక్కని లాభదాయకమైన రోజు. ఈ రోజును అస్సలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్టయితే మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్గా సూచన ఏంటంటే కనుక రాత్రి సమయంలో దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితాలు శుభప్రదంగా చెప్పడం జరిగింది. అయితే తల మీద నీళ్లు పోసుకోకుండా, అంటే తల స్నానం చెయ్యకుండా ఈ వారము గడిపినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా శుక్రవారం రోజు మరీ ప్రత్యేకించి గోమాతకు పూజ చేసుకోవటం కానీ గ్రాసం సమర్పించడం కానీ చేసినట్టయితే ఈ 12 రాసుల వాళ్ళకి ఓవరాల్గా చెప్పే సూచన ఇవి పాటించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇది ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి సూచనలు, ప్రత్యేక సూచనలు. నమస్తే.